హలో అందరికీ, welcome back to my channel Crazy Mounika 123. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరు బాగుండాలంటే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు వ్లాగ్ ఏంటంటే మా బుడ్డోడు బర్త్డే అనమాట. యాక్చువల్లీ మా కొడుకు బర్త్డే అంటే డిసెంబర్ 20కి మా కొడుకు బర్త్డే. ఇప్పుడు వీడియో ఎడిట్ చేసి ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను, ఏమనుకోవద్దు, అంటే టైం లేకుండే అనమాట. ఆ రోజు పొద్దున్నే బర్త్డే రోజు పొద్దున్నే లేవగానే టెంపుల్కి వెళ్దామని నైట్ నుంచే అనుకున్నాము. అయితే అస్సలు కరెంట్ లేదు. టైం చూస్తే 8 అయిపోయింది ఇక్కడనే. ఇది మా కొడుకు ఫస్ట్ బర్త్డే రోజు దిగిన ఫొటోస్ అన్నీ గుర్తుకొస్తున్నాయి. ఇంత తొందరగా ఇంకా 1 ఇయర్ కూడా కంప్లీట్ అయిపోయింది. సెకండ్ బర్త్డే కూడా స్టార్ట్ అయిపోయింది మా బుడ్డోడికి అనేసి అయితే అనుకుంటున్నాను. బయటికి రాగానే మాత్రం ఫుల్ చలి వేస్తుంది అసలు. పల్లెటూరులో కూడా వేసినట్టు సిటీలో కూడా ఇంతగానం చలి పెడుతుందా అనుకున్నా నేనైతే. ఇక్కడ బయట చూస్తే మంచు పడుతుంది కానీ వీడియోలో క్లారిటీగా కనిపిస్తలేదు, నార్మల్గా కనిపిస్తుంది. అయితే ఇక్కడ ఎండ మంచిగా వస్తుంది, ఎండలో కొద్దిసేపు అలా నిల్చున్నాను. హాయ్ అంటుంది. అక్కడ చిన్నపిల్లలు నన్నే చూస్తున్నారు ఏం చేస్తుందని. చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది ఎండలో. ఎవరికైనా అంతేగాని పొద్దు పొద్దున్నే లేవగానే ఎండ తగిలితే ఎంత బాగుంటుంది. మా రూమ్లోకి అయితే ఎండ రాదు. ఈ ప్రెగ్నెన్సీ టైంలో కూడా బేబీకి కూడా కొంచెం ఎండ తగిలితే బాగుంటుందని ఎండలో పోయి కొద్దిసేపు నిల్చున్నాను. ఎవరు పుడతారో వెయిట్ చేయాలి. మా కొడుకుకి తమ్ముడా లేకుంటే చెల్లెలో చూడాలి. నా కొడుకు కూడా అప్పటికి లేచిండు, ఎత్తుకొచ్చిన లేస్తలేడు. రే birthday boy happy birthday రా అంటే చూడండి ఎట్లా చూస్తున్నాడు, how cute. పప్పీరా అంటే కూడా చూడండి వెనక ముందు ఆలోచిస్తాడు. నేనే ఇస్తున్నా ఈరోజు, అస్సలు కొట్టొద్దు, అస్సలు ఏడిపియొద్దు నా కొడుకు బర్త్డే అని అయితే చాలా అనుకుంటున్నాను. నిజంగా ఆ రోజు మాత్రం నేను అస్సలు కొట్టలేను. అప్పట్లో స్నానం చేసి రెడీ అయిపోయి పూజ స్టార్ట్ చేసేసాము ఇంట్లో. నేను నా కొడుకు మా ఆయన ముగ్గురం కూడా మంచిగా స్నానం చేసుకొని ఇక్కడ పూజ కూడా స్టార్ట్ చేసి సేమియా కూడా పాయసం పెట్టేశాను దేవునికి అయితే నేను. అయితే ముందు నుంచే నాకు అలవాటు ఉంది, గ్యాస్కి ఇట్లా బొట్టు పెట్టే చేస్తాను నేను ఎప్పుడైనా. సేమియా పాయసం చేసాము, అందరం తినేసి టెంపుల్కి వెళ్దామని అయితే అనుకుంటున్నాం. రెడీ కూడా అయిపోయినాం, ఇక టెంపుల్కి బయలుదేరిపోయాం మేమైతే. మా బుడ్డోడు చూడండి ఎంత క్యూట్గా కూర్చున్నాడో మూలకి. వన్ ఫస్ట్ బర్త్డే డ్రెస్ అది, సెకండ్ బర్త్డే కూడా అదే వేయించినాం. అట్లా ఉండాలి లక్ అంటే. అయితే ఇక్కడ మెడికల్ దగ్గర ఆగినాం అనమాట. నా కొడుకు డైపర్ లేవు, టెంపుల్కి వెళ్ళేది అక్కడనే, దర్శనంలోపు ఏమన్నా చేస్తే వీడి దర్శనం అయిపోతుందనే భయంతో డైపర్స్ తీసుకుని అయితే వేయించేసాను. ఇంట్లో డైపర్స్ లేకుండే టైంకి. అయితే ఇలా బయలుదేరుతుంటే ఈ హైవేని చూస్తుంటే మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళే హైవే అనమాట ఇది. అక్కడ చూస్తే ఇదే గుర్తుకొస్తుంది, మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తుంటే కదా బర్త్డే రోజు అని గుర్తుకొచ్చింది. కానీ నానమ్మకు హాస్పిటల్లో అడ్మిట్ చేశారు, హెల్త్ బాగాలేదని. అయితే ఇక వెళ్ళలేమన్నమాట. నాకు ఈ హైవే అంటే చాలా ఇష్టము, ఇంతకుముందు లేకుండే. ఆల్రెడీ ఆల్మోస్ట్ ఇది కట్టి ఒక 2 ఇయర్స్ అయిందనమాట. అప్పటి నుంచి హైవే మీద నుంచి వెళ్తాను నేనైతే. ఇక్కడ లొకేషన్ కానీ ఈ ప్రశాంతత కానీ చాలా అంటే చాలా ఇష్టం నాకు. సిటీలో అంటే ఫుల్ అబ్బబ్బా ఏం సౌండ్లు ఉంటాయి, హారన్స్ అయితే నిజంగా.
అందుకే ఈ హైవే అంటేనే చాలా అంటే చాలా ఇష్టపడతాను నేనైతే. చలికి ఇంకా చలి చల్ల గాలికి తెలుసా మా బుడ్డోడికి అంతగానం నిద్ర వస్తుందా, పడుకోనే కదా లేచిండు అనుకుంటే. చిన్నపిల్లలు నిజంగా జర్నీ చేస్తే చాలు చల్ల గాలి రాగానే హాయిగా వండుకుంటారు కదా. అయితే టెంపుల్ దగ్గరికి వెళ్ళేసాము. ఇది వెళ్తున్నాం, దగ్గర దగ్గరలో ఉంటాము. మీకు చాలామందికి తెలిసే ఉంటుంది, అంటే సంగారెడ్డి దగ్గర వైకుంఠపురం గుడి అని చాలామందికి తెలుసు. అక్కడ ఉండే వాళ్ళకైతే తెలుసుంటుంది. ఈ వీడియో ఎవరైనా చూస్తే వాళ్ళకి తెలుస్తుంది. అక్కడికైతే దగ్గరికి వెళ్ళిపోతున్నాము. నా కొడుకు ఇంకా నిద్ర లేస్తలేడు బాబు, లేరా బాబు దగ్గరికి వెళ్ళిపోయామంటే కూడా అసలు లేస్తలేడు. ఇక్కడ టెంపుల్ కనిపిస్తుంది కదా లోపల, ఇక్కడైతే లోపలికైతే ఎంటర్ అయిపోతున్నాం మేము. చాలామంది అంటే చాలామంది జనాలు వస్తారు అసలు ఇక్కడికి తెలుసా. అప్పట్లో మా బాబుని లేపుతున్నా, లేరా లేరా బుడ్డోడు అంటే కూడా అస్సలు లేస్తలేడు. చూడండి మీరు, అస్సలు లేవడు, మస్తు సోంబరిపోతూ. బర్త్డే రోజు ఏం తిట్టొద్దని ఏం అనలేను ఇక. మా ఆయన అయితే ఎత్తుకున్నాడు ఇక, నా కొడుకుని ఎత్తుకునేసరికి అయితే లేచిండు ఇక. మెల్లమెల్ల మెల్లమెల్ల మాట్లాడిపించుకుంటా ఆయనకైతే ఏదో ఒకటి చెప్పుకుంటా అయితే లే బేటా లే బేటా టెంపుల్కి వచ్చేసినామంటే లేచిండు. అయితే ఇక్కడ చాలామందికి నేను నా దగ్గర ఉన్న డబ్బులతోనే దానం చేసిన. చాలామంది ముసలోళ్ళు అనమాట, చాతగాక చేసుకుని వాళ్ళు ఎవరు ఉంటే వాళ్ళకి మాత్రం నేనైతే హెల్ప్ చేసిన అనమాట. నాకు తోచిన దాంట్లో 1 రూపీయో 2 రూపీయో వేసిన, అంతేగాని ఎక్కువ వేయాలంటే బడ్జెట్ లేకుండే. టెంపుల్కి వచ్చినప్పుడు ఎంతనో అంత వెయ్యాలి, ఖాళీ చేతులతో రావద్దని ఇక లోపల టెంపుల్కి అయితే ఎంటర్ అయిపోయాము. ఒకసారి వచ్చినాం యానివర్సరీకి, అప్పటికంటే ఇప్పుడు నిజంగా చాలా ఇక్కడ జాతర కూడా అయిందంట. అయితే ఈ టెంపుల్ వచ్చేసి శ్రీ వెంకటేశ్వర స్వామి ఉంటారనమాట లోపల. అయితే మేము లోపలికి ఎంటర్ అవుతున్నాము. లోపల ఎంటర్ అవ్వగానే ఇక్కడ అర్చన చేసుకోవడానికి అయితే 50 రూపీస్ టోకెన్ కూడా తీయించుకొని మా బాబు పేరు మీద అయితే అర్చన చేయించుకొని బయటికి వచ్చేసాము. ఎందుకంటే అక్కడ వీడియో తీయడానికి అయితే అలో లేదనమాట, అందుకని అక్కడ వీడియోస్ తీయలేము. జస్ట్ బయట బయట కూడా అది కూడా చాలా కష్టంగా తీయాల్సి వచ్చింది ఇక్కడ. ఎందుకంటే చాలామంది టెంపుల్స్లలో పిక్స్ తీయడానికి కానీ వీడియోస్ కంటే అలో ఉండదు. కొంచెం భయపడుతూనే తీసాను నేను కూడా, ఎవరన్నా ఏమని అంటారేమో చూసేవాళ్ళు అనుకునే భయపడుకుంటూనే తీసినా కానీ ఎవరు ఏమనలేరు. చాలామంది సెల్ఫీలు కూడా దిగుతున్నారు. అయితే ఇక్కడ ఆంజనేయ స్వామి పెద్ద భక్తురాలు అన్నమాట నేనైతే. నాకు ఆంజనేయ స్వామి నేనైతే చాలా అంటే చాలా నమ్ముతాను. అందుకే ఇక్కడైతే దర్శించుకుని అయితే బయటికి వచ్చేసాము. మా ఆయన మా కొడుకు ఇద్దరు కలిసి అయితే ప్రసాదం తీసుకోవడానికి వెళ్ళారు. ఇక్కడ ఒక్కొక్క ఫ్యామిలీని చూస్తుంటే ఇంట్లో కంటే టెంపుల్కి వచ్చి చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉన్నట్టు అనిపించింది. ప్రతి ఒక్కరిని చూస్తుంటే మస్తు హ్యాపీగా అనిపించింది తెలుసా, ఎంత మంచిగా కూర్చొని ఎంత మంచి అందరూ మాట్లాడుకుంటున్నారు అని. నాకు పెద్ద ఫ్యామిలీ ఏం లేదండి, నేను మా ఆయన మా కొడుకు అంతే. నా చిన్న ఫ్యామిలీ, చింతలేని కుటుంబం అని అంటారు కదా.
అదే చిన్న అంటే చిన్న ఫ్యామిలీ నాది, పెద్దదేం కాదు. మమ్మీ డాడీ వాళ్ళు ఉన్నారు కానీ అత్త మామ సైడ్ నుంచి ఎవరు లేరు నాకు అనమాట. అత్త మామ అనే వాళ్ళు లేరు. ఉన్నారా అంటే ఉన్నట్టు ఉంటుండే కానీ ఇప్పుడు ఎవ్వరు కూడా లేరు, ఎవ్వరు చూడరు కూడా మాకు. ఉంటే నేను మా ఆయన అంతే, ఎవ్వరు లేరు మాకు. చాలా బాధ అనిపిస్తుంది. అయితే ఇక్కడ ప్రసాదం తీసుకొని వచ్చేసారు మా ఆయన. పులిహోర, లడ్డు, ఇంకొకటి కొంచెం ఏదో పాపడ టైప్ ఉంది, అది నాకు తెలీదు. సో మా ఆయన తింటున్నదే, నాకు తెలీదు దాని పేరు. సారీ ఏమనొద్దు, ప్రసాదం కదా, పేరు తెలియదు కాబట్టి చెప్పలేను. నాకు పులిహోర లడ్డు అంటే చాలా ఇష్టము. ఆల్రెడీ ఎక్స్ట్రా ప్యాకెట్స్ తీసుకొచ్చాడు. తినేసి ఇక్కడైతే అన్నప్రసాదానం చేస్తారనమాట. లైన్లో చాలాసేపు నిల్చున్నాము, దగ్గర దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ లేదు 45 మినిట్స్ దాకా అయితే నిల్చున్నాము. చాలా టైం పట్టింది. 1 o'clockకి పెడతారంట. చాలాసేపు అయితే ఇక్కడ వెయిట్ చేసాం మేము. ఏదైనా సరే కష్టపడితేనే దొరుకుతుంది, ఉత్తగా కావాలంటే ఏది దొరకదు కదా. మేము అంత కష్టపడినందుకు ఆఖరికి స్వామివారి అన్న ప్రదర్శనం అయితే మాకు దొరికింది. అన్నం తినేసి బయలుదేరుతుంటే ఎడ్ల బండి గుర్తుకొచ్చి మా డాడీ గుర్తుకొచ్చేసాడు. ఎమోషనల్ అయిపోతా చిన్నది ఏది గుర్తుకొచ్చినా. ఇక్కడ చెరుకు బండి దగ్గరికి అయితే నిల్చొని చెరుకు రసం తాగుదాం బావా అని చెప్పిన అయితే సరే అని ఇక్కడ తీసుకొచ్చాడు. తీసుకోగానే ఏముంటుంది మా దురదృష్టము, తీసుకొని వచ్చి నా కొడుకుకి ఇచ్చేలోపే అది సగం ఒలికిపోయింది. ఇక తాగేసి ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంటికి రాగానే కొద్దిసేపు అయితే నా కొడుకుతోనైతే ఆడుకుంటున్నాను, బర్త్డే బాయ్ బర్త్డే బాయ్ అని. ఆ రోజు టెంపుల్కి వెళ్ళిందే చాలా అయిపోయింది. బర్త్డే రోజు మేము కేక్ కూడా కట్ చేయలేము. కొన్ని కావాలంటే కొన్ని వదులుకోవాలి కదా, అన్నీ అంతే కదా. ఆ రోజు టెంపుల్కి వెళ్ళి వచ్చిందే చాలా అనుకున్నాం. ఈ రోజుకి వీడియో ఇంతే మరి, బాయ్.